ఇది నమ్ముతారా? ఎప్పుడూ చనిపోని జీవి. ఒక జెల్లీ ఫిష్, టెరటాప్సిస్ డోహ్రని అనే జంతువు ప్రపంచంలో ఏకైక అమరత్వం పొందిన జీవి. ఇది బలహీనమైనప్పుడు తన శరీరాన్ని మళ్లీ బేబీ స్టేజికి మార్చుకుంటుంది. ఇది ఎన్నిసార్లైనా పునరుజ్జీవనం అవుతుంది. ఇది శాస్త్రజ్ఞుల్ని కూడా షాక్ చేసింది. మీ కళ్లలో రక్తం లేదు. మానవ కార్నియా, కంటి ముందు భాగం, ప్రపంచంలో రక్తనాళాలు లేని ఏకైక టిష్యూ. అందుకే ట్రాన్స్ప్లాంట్ చేసిన రిజెక్షన్ అవకాశం తక్కువ. మీ కళ్ళు ఎలా పనిచేస్తున్నాయో ఇది ఆలోచించే విషయం. కోళ్లతో యుద్ధం చేసిన దేశం. 1932లో ఆస్ట్రేలియా ప్రభుత్వం ఈమూస్, ఎమూస్ పక్షులతో యుద్ధం ప్రకటించింది. వేలాది పక్షులు పంటలన్నీ తినేస్తున్నాయని సైన్యం పంపారు. కానీ ఓడిపోయారు. ఇది చరిత్రలోనే అత్యంత హాస్యాస్పదమైన యుద్ధం. లేపాక్షి ఆలయంలో రహస్యం. ఆంధ్రలోని లేపాక్షి ఆలయంలో ఒక పెద్ద రాతి స్తంభం గాలిలో తేలుతూ ఉంటుంది. దీని కింద ఎలాంటి సపోర్ట్ లేదు. ఇంజనీర్లు కూడా ఈ రహస్యాన్ని ఇప్పటికీ సాధించలేదు. ఇది భారతీయ వాస్తుశిల్పం యొక్క అద్భుతమైన నమూనా. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇచ్చిన facts మీరు ఎప్పుడైనా విన్నారా? ఇంకా ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒక్క సబ్స్క్రిప్షన్ మీరు చేస్తే నాకు ఇంకా మంచి కంటెంట్ తెచ్చి ఇవ్వడానికి ప్రేరణ వస్తుంది. బాయ్.